narasaraopeta కృష్ణవేణి డిగ్రీ కళాశాలలో స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవం ముఖ్య అతిథిగా పాల్గొని అద్భుత ప్రసంగం చేసిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నరసరావుపేటలోని కృష్ణవేణి డిగ్రీ కళాశాలలో మంగళవారం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు మార్గదర్శక ప్రసంగం చేశారు. కళాశాల డైరెక్టర్ నాతాని వెంకటేశ్వర్లు, అధ్యాపకులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా స్త్రీలపై జరుగుతున్న హింసలను అరికట్టడానికి అవగాహన కల్పించారు. విద్యార్థినులు నాటకాలు, డ్రామాలు, చర్చా సెషన్లు నిర్వహించి గృహ హింస, లైంగిక వేధింపులు, డిజిటల్ హింస మొదలైన అంశాలపై చర్చించారు. ఆరెంజ్ the world ప్రచారంలో భాగంగా కళాశాల ఆవరణాన్ని నారింజ రంగు రంగులతో అలంకరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రియమైన విద్యార్థులారా, నవంబర్ ఇరవై ఐదు అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవం మనందరినీ ఒకటి చేస్తుంది. ఈ దినోత్సవం ప్రాధాన్యత అపారమైనది. పంతొమ్మిది వందల అరవైలో డొమినికన్ రిపబ్లిక్లో మిరాబల్ సోదరీయుల త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి నవంబర్ ఇరవై ఐదున అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవంగా ప్రకటించింది. ఇది మన సమాజంలో మార్పుకు పునాది. హింస లేని సమాజం కోసం మనం కలిసి పోరాడాలి. ఈ దినోత్సవం మనల్ని హింసను గుర్తించడానికి, నిరోధించడానికి, బాధితులకు మద్దతు ఇవ్వడానికి ప్రేరేపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం స్త్రీల అభివృద్ధికి, రక్షణకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. దుల్హన్ స్కీమ్ ద్వారా వివాహాలకు ఆర్థిక సహాయం, యమన్ గౌరవం క్రింద బాలికల విద్యకు ప్రోత్సాహం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటివి మహిళల ఆర్థిక స్వావలంబనకు దోహదపడుతున్నాయి. స్త్రీ రక్షణ కోసం ఫోక్సో చట్టం, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, పోష్ చట్టాలు బలపడ్డాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మిషన్ శక్తి, వన్ స్టాప్ సెంటర్లు, one eighty one women help line ద్వారా బాధిత మహిళలకు తక్షణ సహాయం అందిస్తున్నాం. డిజిటల్ హింసను అరికట్టడానికి సైబర్ క్రైమ్ సెల్స్ ఏర్పాటు చేశాం. విద్యార్థులారా, మీరు ఈ దినోత్సవం ప్రాధాన్యతను అర్థం చేసుకోండి. చదువులో ముందుండండి, క్రీడల్లో రాణించండి. మీరు భవిష్యత్ నిర్మాతలు. స్త్రీల సామర్థ్యమైన సమాజాన్ని నిర్మించండి. హింసకు వ్యతిరేకంగా మీ కార్యకలాపాలు చేయండి. మనం కలిసి స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవ ప్రచారాల్లో చురుగ్గా పాల్గొందాం. స్త్రీలు సురక్షితంగా, సమానంగా జీవించే రోజులు ముందున్నాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి డిగ్రీ కళాశాల అధ్యాపకులు, డైరెక్టర్లు, ఉమ్మడి కూటమి నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.